Hello all, welcome to I A C E. రీసెంట్గా తెలంగాణ గ్రూప్ ఫోర్ రిజల్ట్స్ రిలీజ్ అయినాయి కదా. సో సెలెక్ట్ అయిన అభ్యర్థులందరికీ కూడా ప్రతి ఒక్కరికి IACE IACE management తరపున కంగ్రాచులేషన్స్. సో ఎవరైతే తెలంగాణ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్లో సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి IACE ఒక మంచి అవకాశాన్ని కల్పించబోతుంది. అది ఏంటి అనేది దానికి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. సో దానికన్నా ముందర ఒక విషయం చెప్పాలి. నోటిఫికేషన్ రిలీజ్ అయిన దగ్గర నుంచి ఈ రిజల్ట్ వచ్చే వరకు కూడా, సో ఇప్పటి వరకు చాలామంది అభ్యర్థులు, చాలామంది కాదు అభ్యర్థులందరూ కూడా చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసి ప్రిపరేషన్లో వాళ్ళకుండే హర్డిల్స్ ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క దాన్ని దాటుకుంటూ mock test, explanation, pre final exam, concepts clearance, సిలబస్ని గ్యాదర్ చేయడం, మెటీరియల్, నోట్స్, ఇన్ని ప్రెషర్స్ని ఒక సబ్జెక్ట్ రెండు సబ్జెక్ట్స్ కాదు కదండి, జిఎస్ సబ్జెక్ట్స్, అందులోని స్టేట్ ఎగ్జామ్స్ అంటే సో దాని ప్రిపరేషన్ వెనకాల చాలా స్ట్రగుల్ ఉంటుంది. అండ్ ఆ డేటాని కవర్ చేసుకోవడం, స్టేట్ ఇన్ఫర్మేషన్, ఒకవైపు ఎమోషనల్గా మనల్ని మనం చాలా స్ట్రాంగ్ చేసుకోవాలి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మీరు విజయాన్ని సాధించారు చూసారా. ఈ విజయానికి మన IACE సో కేవలం హ్యాపీగా ఫీల్ అవ్వడమే కాదు, గర్వపడుతుంది కూడా. ఇంకొక విషయం ఇక్కడ మేము ఖచ్చితంగా చెప్పాల్సింది ఏంటంటే, జస్ట్ మనకి ఈ నోటిఫికేషన్లో పాయింట్ వన్, పాయింట్ ఫైవ్ లేదా చిన్న లాస్ట్ మనకి ఏమంటారు లాస్ట్ మినిట్ ప్రిపరేషన్ ఏదైతే ఉందో అది సరిగ్గా అవ్వక చిన్న చిన్న ఇష్యూస్ వల్ల, కారణాల వల్ల కావచ్చు, మిస్ అయిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరూ కంగారు పడొద్దండి, కంగారు పడద్దు, బాధపడద్దు. సో పెయిన్ ఉంటుంది, మేము చాలా కష్టపడ్డాం మేడం, మాకు అది బాధ పెడుతుంది అంటే అది ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఆ పెయిన్ మిమ్మల్ని డిప్రెస్ చేయకూడదు, ఆ పెయిన్ మిమ్మల్ని ఒక స్టెప్ వెనక్కి వేయనివ్వకూడదు. అందుకే నేను ఇది చెప్తున్నాను. సో మీకు విజయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మీరు పడిన కష్టం, మీరు చదివిన చదువు ఎప్పటికీ మిమ్మల్ని మోసం చేయదు. ఖచ్చితంగా మిమ్మల్ని ఒక మంచి పొజిషన్లో మీ తల్లిదండ్రులు గర్వపడేలాగా, అండ్ మిమ్మల్ని ఎవరైతే ఏవైతే ఇప్పుడు ఒకవేళ రాలేదా, లేకపోతే ఇన్ని రోజులు ప్రిపేర్ అయ్యావు కదా, ఈ మాటలన్నీ ఖచ్చితంగా కొంతమంది ఫేస్ చేస్తూ ఉంటారు. ఫేస్ చేయండి. సో అది ఏదైతే ఉందో అది తీసుకోండి, కానీ మీరు డిప్రెస్ అవ్వద్దు, మీరు నిరాశపడద్దు. ఇంకెన్ని రోజులు, ఇంకెన్ని లేకపోతే నెలలు, లేకపోతే ఇంతేనా, ఇట్లాంటివి అస్సలు మీ మైండ్ని అటువైపు డైవర్ట్ చేయొద్దు. ఎందుకంటే అప్కమింగ్ క్యాలెండర్ ఉంది అని చెప్పేసి అంటున్నారు, నోటిఫికేషన్స్ వస్తాయంటున్నారు. మీ నాలెడ్జ్, ఇప్పుడు మీరు పడిన కష్టం, మీరు చదివిన చదువు, ఈ సబ్జెక్ట్ ఖచ్చితంగా మీ విజయంలో మాత్రం ఒక మెయిన్ కీ రోల్ ప్లే చేస్తుంది. మీ విజయం ఇంతకన్నా గొప్పగా ఉంటుంది. అండ్ మీరు చేయాల్సిందల్లా ఈ పరిస్థితుల్లో మిమ్మల్ని మీరు నిలబెట్టుకోవడం. ఆ ఒక్కటి ఆ ఒక్కటి మీరు చేయగలిగితే, సో ఇప్పుడు మీ లిస్ట్లో మీ పేరు ఒకవేళ లేకపోయినా, సో దానికి మీరు ఆ బాధ ఏదైతే ఉందో అది తీసుకున్న నెక్స్ట్ టైం ఇంతకన్నా మంచిగా మీ సక్సెస్ అనేది మీరు ఖచ్చితంగా మీ కళ్ళారా చూస్తారు. అది ఎందుకు చెప్పాను అంటే మీరు వెనక్కి వెళ్ళకూడదు అన్న ఒక్క ఉద్దేశం, మీరు బ్యాక్ స్టెప్ వేయకూడదు అన్న ఉద్దేశంతో ఈ మాట నేను మీకు చెప్తున్నాను. అండ్ ఎవరైతే సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఉన్నారో, ఎవరైతే ఈ ఎగ్జామ్లో సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి IACE ఒక గొప్ప ఆపర్చునిటీని ఇస్తుంది అని చెప్పేసి అన్నాను కదా, ఒక అవకాశాన్ని కల్పిస్తుంది అని. సో ఆ అవకాశం ఏంటంటే తెలంగాణ గ్రూప్ ఫోర్ IACE విజయోత్సవ కార్యక్రమం అనేది నిర్వహించబోతుంది.
మీ సక్సెస్లో కనిపించని ఎక్కువ పాత్ర ఉన్నది ఎవరిదైనా ఉంది అంటే మీ పేరెంట్స్ది. సో అలాంటి తల్లిదండ్రులని మీ విజయంలో భాగస్వామ్యం చేసి సత్కరించేందుకు మన IACE తెలంగాణ గ్రూప్ ఫోర్ విజయోత్సవ కార్యక్రమంలో మీకు అవకాశం కల్పిస్తుంది. అదే ఈ అనౌన్స్మెంట్. ఎందుకంటే మీరు ఎగ్జామ్ కొడదాము, ఎగ్జామ్ నేను ఇది రాద్దాము, నేను ఇందులోకి వెళ్ళాలి అనుకున్న దగ్గర నుంచి మీ హాస్టల్ ఫీజు కావచ్చు, మీ మెటీరియల్ ఫీజు కావచ్చు, ఎమోషనల్ సపోర్ట్ కావచ్చు. ఒకసారి మీరు భయ భయపడిపోతుంటే, కొంతమంది భయపడిపోతారు, నాకు మార్క్స్ సరిగ్గా రావట్లేదు, నేను ఇంతేనేమో, లేకపోతే పక్క వాళ్ళకి ఎక్కువ వస్తున్నాయి, నేను ఎలాగా. కొంతమంది టీచర్స్కి చెప్పుకోలేరు, ఫ్యాకల్టీకి చెప్పుకోలేరు, ఫ్రెండ్స్కి చెప్పుకోలేరు. కానీ అలాంటి టైంలో పేరెంట్స్, మదర్, ఫాదర్, మీ అక్క, చెల్లి, తమ్ముడు, అన్న, పేరెంట్స్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, అది బిగ్గెస్ట్ సపోర్ట్ అయి ఉంటుంది. నువ్వు ఇప్పుడు ప్రజెంట్ జాబ్ చేయక్కర్లేదు, నువ్వు చూసుకో, అన్నీ నేను మేనేజ్ చేసుకుంటాను అని మీ పేరెంట్స్ చెప్పుండొచ్చు, అక్క, తమ్ముడో, చెల్లో, అన్నో చెప్పుండొచ్చు. ఏదో ఒక మూమెంట్లో మీ ప్రిపరేషన్లో మీరు డిప్రెస్ అయినప్పుడు మీకు స్ట్రాంగ్గా చాలా గట్టి సపోర్ట్ ఇచ్చి మీ లక్ష్యం వైపు మిమ్మల్ని ఈ రోజు నిలబెట్టేలా చేసింది మీ ఫ్యామిలీ. అలాంటి ఫ్యామిలీని మీ విజయోత్సవంలో, అంటే మీ విజయంలో భాగస్వామ్యం చేసేందుకే IACE ఈ అవకాశాన్ని కల్పించబోతుంది. దానికి మేము సంతోషించడమే కాదు, మళ్ళీ చెప్తున్నాం, మేము చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే ఇటు ఐఏసీఈతో పాటు ఎవరైతే సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఉన్నారో, మన స్టూడెంట్స్ ఉన్నారో, వాళ్ళ పేరెంట్స్ది కూడా మనకి అంతే, అంతకన్నా ఎక్కువ పాత్ర ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఈ మనల్ని నమ్మి మిమ్మల్ని పంపించుండొచ్చు, లేకపోతే మీకు సపోర్ట్ ఇచ్చి ఉండొచ్చు. ఎక్కడైనా మీరు ఆగుదాం అనుకున్నప్పుడు వద్దు, మేము చూసుకుంటాము, ఈసారి కాకపోతే ఇంకోసారైనా కొడతావు, ఒకసారి వెళ్ళి రాయి అని కూడా మిమ్మల్ని మోటివేట్ చేసి ఉండొచ్చు. సో ఇలాంటివన్నీ చేసి ఎవరైతే మీ బ్యాక్ సైడ్ ఉండిపోయారో వాళ్ళందరినీ స్టేజ్ మీద నిలబెట్టి, అండ్ వీళ్ళు మా తల్లిదండ్రులు, వీళ్ళు మా సక్సెస్కి కారణం అని మీరు చెప్పుకునే ఒక అవకాశం. సో మీరు మీ ఫ్యామిలీ అండ్ మిగతా వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్ అవ్వాలి, మిగతా వాళ్ళకి ఒక మోటివేషన్ ఇవ్వాలి. అలాంటి ఉద్దేశంతోనే మన IACE ఈ విజయోత్సవాన్ని కల్పించబోతుంది, ఈ విజయోత్సవాన్ని జరపబోతుంది. అందులో మిమ్మల్ని, మీ పేరెంట్స్ని భాగస్వామ్యం చేసి అండ్ మీకంటూ ఒక మంచి మెమరీని ఇవ్వబోతుంది. అదే ఈ ఏదైతే నేను అనౌన్స్మెంట్ చేస్తానన్నానో దానికి సంబంధించిన అనౌన్స్మెంట్ అండి. అండ్ ఇందులో ఎలాగా మనం రిజిస్టర్ అవ్వాలి, అసలు దీన్ని ఎలా అప్రోచ్ అవ్వాలి అనేది ఒకసారి మీరు ఇక్కడ చూడొచ్చు. మీ ఇంపార్టెంట్ అంటే డీటెయిల్స్ ఉంటాయి కదా, మీరు తెలంగాణ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్కి అటెండ్ అవ్వడం కావచ్చు, మీ నేమ్ కావచ్చు, ఎగ్జామ్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబర్ కావచ్చు, లేదా మీ మెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ కావచ్చు, మీ డీటెయిల్స్ అన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ డిస్క్రిప్షన్లో, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్లో రిజిస్ట్రేషన్ లింక్ అనేది ఉంటుంది. సో దాంట్లో మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వండి, మీ నేమ్ కావచ్చు, లేకపోతే మీ డీటెయిల్స్ కావచ్చు, అవన్నీ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇంకేమన్నా డౌట్స్ వస్తే కనుక ఒకసారి ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్ని ఒకసారి కాంటాక్ట్ అయితే మీకు మొత్తం డీటెయిల్స్ అండ్ ఆ ప్రాసెస్ అంతా కూడా చెప్తారు.
ఓకేనా? ఈ అవకాశాన్ని మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే మీరు సక్సెస్ వచ్చిన తర్వాత నేను ఇలా సెలెక్ట్ అయ్యాను, ఇలా సెలెక్ట్ అయ్యాను అని చెప్పేసి మీరు చెప్పుకోకపోయినా మీ ఫ్రెండ్స్ అందరూ చెప్పుకుంటారు. కానీ మీ పేరెంట్స్ గురించి మీరే చెప్పాలి. సో వాళ్ళు మిమ్మల్ని అడగరు, వాళ్ళు మీ నుంచి ఎక్స్పెక్ట్ చెయ్యరు. కాకపోతే మీ విజయం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా వేరే వాళ్ళకి మోటివేషన్ అవ్వాలి. అండ్ మీ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఒక మంచి జ్ఞాపకంగా, ఒక మంచి మెమరీ అవ్వాలి. ఖచ్చితంగా అటెండ్ అవ్వండి, దీనికి రండి, ఎక్స్పీరియన్స్ చేయండి. మిగతా వాళ్ళని నిలబెట్టడానికి వాళ్ళ లైఫ్లో ఏదో ఒక మూమెంట్లో సో దీన్ని తలుచుకొని వాళ్ళు బ్యాక్ స్టెప్ వేయకుండా ముందరకెళ్ళేలాగా సో మీరు హెల్ప్ చేయాలి అనుకుంటే కనుక మీ పేరెంట్స్ని తీసుకొచ్చి ఈ స్టేజ్ మీద నుంచోబెట్టండి. వాళ్ళ స్ట్రగుల్ని అండ్ వాళ్ళు పడిన కష్టం ఏదైతే ఉందో మీ విజయంతో ఆ హ్యాపీనెస్తో ఈక్వల్ చేయండి. మీ లక్ష్యంలో మీరు ఏదైతే జాబ్ అనుకున్నారో అది కొట్టే వరకు కూడా IACE డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్రోగ్రామ్స్తో యజ్ఞం, మ్యారథాన్, స్పెషల్ ఇంటెన్సివ్ ప్రోగ్రామ్స్ కావచ్చు, అండ్ మాక్ టెస్ట్ ఎక్స్ప్లెనేషన్స్ కావచ్చు, ప్రీ ఫైనల్ ఎగ్జామ్ కావచ్చు, ఏదొక ప్రోగ్రామ్తో మీకు బేస్ సపోర్ట్ ఇస్తూనే మీ విజయంలో ఒక కీ రోల్ ప్లే చేయడానికి ఎప్పటికప్పుడు మమ్మల్ని అప్డేట్ చేసుకుంటూ సో మిమ్మల్ని స్ట్రాంగ్గా చేయడానికి ముందుంటుంది. All the best. Thank you.